Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు తీసుకొచ్చింది. ఈ రైతుల ఖాతాలో 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అలాగే ఈ రైతులకు కొత్త స్కీమ్ ద్వారా ఆర్థిక సాయం అందించబోతున్నారు. మరి ఏ ఏ రైతులకు ఈ సాయం అందించబోతున్నారు, ఏ స్కీమ్ కింద దీనికి సంబంధించి డబ్బులు వేయనున్నారు అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ రాష్ట్ర సర్కార్ రైతు భరోసా, గతంలో రైతు బంధు, అలాగే మనకి రైతు రుణమాఫీ వంటి అనేక అనేక పథకాలను రైతుల కోసం ప్రవేశపెట్టి వారి వ్యవసాయానికి ఆర్థిక చేయూతగా నిలిచింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతుల ఖాతాలో 10,000 జమ చేయబోతుంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతన్నలైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. ఇక ముఖ్యంగా రైతులు పండించిన పంటలు పూర్తిగా నీట మునిగాయి. ముఖ్యంగా మొక్కజొన్న, పత్తి, వరి వంటి ప్రధాన పంటలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి. వరదల కారణంగా పంట నష్టపోయి రైతులు తీవ్ర ఇబ్బందుల పాలయ్యారు. దీంతో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు తెలంగాణ రాష్ట్ర సర్కారు ముందుకు వచ్చింది. నష్టపోయిన ప్రతి ఎకరాకు 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారం అందిస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు గారు తెలిపారు. ఇక వర్షాల వల్ల కలిగిన పంట నష్టపోయిన రైతులను స్వయంగా జూపల్లి కృష్ణారావు గారు అయితే స్వయంగా పరామర్శించారు. త్వరలోనే వీరందరికీ చెక్కుల రూపంలో డబ్బులను అయితే ఇవ్వబోతున్నారు. ఇక అడవి జంతువుల దాడిలో పశువులు చనిపోతే వాటికి నష్టపరిహారం కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా కొత్త విధానాన్ని తీసుకొస్తుంది. రైతులు ఇకపై వేగంగా నేరుగా ఈ పరిహారాన్ని పొందనున్నారు. ఇందుకోసం అటవీ శాఖ చెల్లింపుల ప్రక్రియలో సరళీకృతం చేసింది. గతంలో చెక్కుల రూపంలో డబ్బులను పంపిణీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నేరుగా ఈ రైతన్నల బ్యాంకు ఖాతాలో డబ్బులను అయితే జమ చేయబోతుంది. దీనివల్ల రైతుల సమయం ఆదా కావడంతో పాటు పారదర్శకంగా చెల్లింపులు జరుగుతాయని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ నూతన విధానాన్ని నాగర్ కర్నూలు జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించనుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర సర్కార్ 2,50,000 మంది రైతులకు ఈ నష్టపరిహారాన్ని అయితే చెల్లించారు. గతంలో చెక్కుల రూపంలో పంపిణీ చేస్తే మనకి 2 వారాలు పట్టేది డబ్బులు రైతులకు అందడానికి. ఇప్పుడు కేవలం ఒక వారంలోనే ఈ ప్రక్రియ పూర్తి కానుంది. ఇందువల్ల నిరుపేద రైతులు ఎదుర్కొనే ఆర్థిక ఇబ్బందులు కొంతమేర తగ్గుతాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక రైతు తన వివరాలు, పశు ధృవీకరణ, పశు వైద్యుడి ధృవపత్రం, బ్యాంకు ఖాతా సమాచారం నివేదికను మీ సేవా కేంద్రం ద్వారా నమోదు చేయాలి. పరిశీలించి ఆమోదించిన తర్వాత నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో ఈ డబ్బులు జమ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం తీసుకొస్తున్న రెండు మేజర్ అప్డేట్స్. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.